Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. chaitra amavasya రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025 ఏప్రిల్ 27వ తేదీ chaitra amavasya వచ్చింది. chaitra amavasya ఆదివారం రావటం చాలా విశేషం. ఎందుకంటే ఆదివారంతో కూడిన amavasya చాలా శక్తివంతమైంది. ఆదివారంతో కూడిన amavasya రోజు ఏ పరిహారం చేసినా, ఏ పూజ చేసినా అది కొన్ని వేల రెట్లు విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి ఆదివారంతో కూడిన amavasya chaitra amavasya ఏప్రిల్ 27వ తేదీ ఆ రోజు పాటించవలసిన ముఖ్యమైన విధి విధానాల్లో మొట్టమొదటి విధి విధానం ఏంటంటే తులసి మొక్క దగ్గర దీపాన్ని వెలిగించటం. ఆ రోజు ఉదయం పూట, సాయంత్రం పూట స్నానం చేసిన తర్వాత తులసి మొక్క దగ్గర ఆవు నెయ్యితో దీపం పెట్టండి. విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఇంట్లో ఎవరికైనా విష్ణుమూర్తి విగ్రహం ఉన్నా, లక్ష్మీదేవి విగ్రహం ఉన్నా, కృష్ణుడి విగ్రహం ఉన్నా chaitra amavasya ఆదివారంతో కూడిన amavasya రోజు ఒక దక్షిణావృత శంఖం తీసుకుని ఆ శంఖంలో గంగాజలం పోయండి, లేదా మామూలు జలమైనా పోసి ఆ దక్షిణావృత శంఖ జలాలతో లక్ష్మీదేవి విగ్రహానికి కానీ, విష్ణుమూర్తి విగ్రహానికి కానీ, కృష్ణుడి విగ్రహానికి కానీ అభిషేకం చేస్తే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే chaitra amavasya రోజు గంగా స్నానం చేస్తే చాలా మంచిదని పౌరాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అయితే గంగా స్నానం చేయలేని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా స్నానం చేసే నీళ్లలో కొద్దిగా గంగాజలం కలుపుకొని గంగా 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 అనుకుంటూ స్నానం చేసినా గంగా స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. అదేవిధంగా ఆదివారంతో కూడిన amavasya chaitra amavasya రోజు ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించి ఆ దీపం సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు వెలుగుతూ ఉండేలాగా చూడండి. ఆ దీపం ఎక్కడ వెలిగించాలంటే స్నానం చేశాక మీ ఇంట్లో హాల్లో ఈశాన్యం మూల దీపం వెలిగించాలి. మీ ఇంట్లో హాల్లో ఈశాన్యం మూల ఒక పీట ఉంచి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యపిండితో ముగ్గు వేసి ఒక పెద్ద మట్టి ప్రమిద ఉంచండి. ఆ పెద్ద మట్టి ప్రమిదలో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి 3 ఒత్తులు విడిగా వేసి దీపం వెలిగించండి. ఉదయం స్నానం చేశాక దీపం పెడితే సూర్యాస్తమయం వరకు ఆ eeshanya deepam chaitra amavasya రోజు వెలుగుతూ ఉండాలి. అలా వెలుగుతూ ఉన్నట్లయితే కొండెక్కకుండా సంవత్సరం మొత్తం మీకు తిరుగులేని అదృష్టం కలిసి వస్తుంది. chaitra amavasya రోజు ఈ శక్తివంతమైన దీపాన్ని ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇంట్లో వెలిగించుకోండి. అలాగే chaitra amavasya రోజు ఉదయము సాయంత్రము రావి చెట్టు దగ్గర పాటించే విధులు ఉన్నాయి.
chaitra amavasya ఏప్రిల్ 27 ఉదయం పూట రావి చెట్టు దగ్గరకు వెళ్ళి స్నానం చేశాక నీళ్లు పోసి రండి. సాయంకాలం మళ్ళీ రావి చెట్టు దగ్గరకు వెళ్ళి నువ్వుల నూనె దీపాన్ని వెలిగించి రండి. ఉదయం స్నానం చేసి రావి చెట్టు దగ్గరకు వెళ్ళి నీళ్లు పోసి సాయంత్రం మళ్ళీ రావి చెట్టు దగ్గరకు వెళ్ళి నువ్వుల నూనె దీపం పెట్టొస్తే సంవత్సరం మొత్తం విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల, లక్ష్మీ కటాక్షం వల్ల ధనలాభం కలుగుతుంది. అలాగే ఆదివారము amavasya, chaitra amavasya రోజు పూజ చేసేటప్పుడు పూజా మందిరంలో ఆవు నెయ్యి దీపం వెలిగించి ఆ దీపంలో 2 లవంగాలు వేయండి, కుంకుమ పువ్వు పొడి కొద్దిగా వేయండి. అలాగే దీపం కూడా ఎర్రవత్తులతో వెలిగిస్తే చాలా మంచిది. ఎర్రవత్తులు వేసి దీపం వెలిగించి ఆ దీపంలో 2 లవంగాలు వేసి కుంకుమ పువ్వు పొడి కూడా కొద్దిగా వేయండి. అలా చేస్తే సంవత్సరం మొత్తం కూడా నవగ్రహాలలో కుజుడి అనుగ్రహం కలుగుతుంది. తొందరలోనే గృహయోగం కలుగుతుంది. శత్రుబాధలు, దృష్టి దోషాలు తొలగిపోయి ధనలాభం కలుగుతుంది. కాబట్టి chaitra amavasya ఆదివారంతో కూడిన amavasya రోజు మీ పూజా మందిరంలో ఈ శక్తివంతమైన దీపాన్ని వెలిగించండి. ఈ ప్రత్యేకమైన ధనదీపాన్ని, శత్రు నివారణ దీపాన్ని, దృష్టిదోష నివారణ దీపాన్ని పూజా మందిరంలో వెలిగించుకోండి. అలాగే ఆ రోజు గోసేవ చేస్తే చాలా మంచిది. గోవుకు ప్రదక్షిణలు చేయటం, గోవుకు ఆహారం తినిపించడం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే 2 ప్రత్యేకమైన దానాలు ఇస్తే కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. chaitra amavasya రోజు నీటి కుండ దానం ఇచ్చినా, తెల్లటి వస్త్రాలు దానం ఇచ్చినా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే మూగజీవాలకు ఆ రోజు ఆహారం వేస్తే చాలా మంచిది. చీమలకు కానీ, పక్షులకు కానీ, పావురాలకు కానీ, శునకాలకు కానీ, వేటికైనా సరే మూగజీవాలకు ఆహారం వేయటం ద్వారా గ్రహదోషాలు, జాతక దోషాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే ఒక ప్రత్యేకమైన ధూపాన్ని chaitra amavasya రోజు ఇంట్లో వేస్తే సంవత్సరం మొత్తం ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండదు, దృష్టి దోషాలు ఉండవు, శత్రుబాధలు ఉండవు, బ్లాక్ మ్యాజిక్స్ ఇంట్లో పనిచేయవు. chaitra amavasya రోజు ఇంట్లో వెలిగించాల్సిన ధూపం ఏంటంటే గోమయంతో చేసిన పిడకలు ఉంటాయి. అంటే ఆవు పేడను ఎండబెట్టినప్పుడు వచ్చిన ఆవు పిడక, ఆ ఆవు పిడక తీసుకుని దాని మీద ఆవు నెయ్యి కొద్దిగా వేసి బెల్లపు పొడి చల్లి సాంబ్రాణి ఉంచి ధూపం వేయాలి. ఆవు పిడక మీద ఆవు నెయ్యి కొద్దిగా వేసి దాని మీద బెల్లపు పొడి కొద్దిగా చల్లి సాంబ్రాణి ఉంచి వెలిగించి ధూపం వేయాలి. దీన్ని గుడధూపం అంటారు. ఈ ప్రత్యేకమైనటువంటి ధూపాన్ని chaitra amavasya రోజు ఇంట్లో వెలిగించడం ద్వారా సంపూర్ణంగా దృష్టి దోషాలు, శత్రుబాధలు, బ్లాక్ మ్యాజిక్స్ వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి 2025 సంవత్సరం ఏప్రిల్ 27వ తేదీ చాలా శక్తివంతమైనటువంటి chaitra amavasya ఆదివారంతో కలిసి వచ్చింది. ఈ అరుదైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. జ్యోతిష శాస్త్ర పరంగా మీ జన్మరాశి లేదా నామరాశిని బట్టి ఎలాంటి పరిహారాలు పాటిస్తే అదృష్టము ఐశ్వర్యము కలిసొస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రంలో ఉన్న ఆసక్తికరమైన విశేషాంశాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా?
దైనందిన జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.